నాకేదైనా ఒక అనారోగ్యం సమస్య వచ్చి ఏ హాస్పిటల్కి అయితే వెళ్ళి చికిత్స పొందుతానో అదే హాస్పిటల్లో అదే స్థాయిలోని వైద్యం ఆ రాష్ట్రంలోని పేదవాడికి కూడా అందాలనేది మరి ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఉద్దేశం. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకేమర్థమవుతుంది? ఏదైతే ఒక కార్పొరేట్ స్థాయి వైద్యం ఉందో అది పేదవాడికి కూడా అందించడమే దీని యొక్క ప్రథమ లక్ష్యం అని చెప్పి మరి ఎంతో మానవత్వంతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మరి రూపొందించి ఆరోగ్యశ్రీ అని చెప్పి కొన్ని లక్షల మందిని వారి యొక్క ప్రాణాన్ని కాపాడినటువంటి కార్యక్రమమే ఈ ఆరోగ్యశ్రీ పథకం. ఈ ఆరోగ్యశ్రీ పథకం మనం చూసినట్టయితే ఏదో ఒక ఇదొక వెల్ఫేర్ ప్రోగ్రాము, వెల్ఫేర్ స్కీమ్ లాగా మనం చూసే కంటే కూడా ఏదైనా ఒక వెల్ఫేర్ ప్రోగ్రామ్ అంటే దాని మానిటరింగ్ వాల్యూ చూస్తాం. కానీ ఈ ప్రోగ్రామ్ చూసినట్టయితే దీంతో ఇది ఒక మానిటరింగ్ వాల్యూతో పాటు ఒక ఎమోషనల్ వాల్యూ కూడా ఉన్నటువంటి అంత శాంక్టిటీ ఉన్నటువంటి ప్రోగ్రామ్గా ఆరోగ్యశ్రీని చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదే కార్యక్రమాన్ని, ఈ గొప్ప మానవత్వంతో కూడినటువంటి ఈ కార్యక్రమాన్ని దీన్ని నిజం చేస్తూ వైఎస్ఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని పేదలకు ఎంతో మంచి చేస్తుందనేటువంటి ఒక గొప్ప లక్ష్యం ఉన్నటువంటి ఈ కార్యక్రమంగా దీన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేస్తూ మరి మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా అడుగులు ముందుకు వేశారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే నాటికి వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి పెంచినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే నెట్వర్క్ హాస్పిటల్స్ తొమ్మిది వందల పంతొమ్మిది నెట్వర్క్ హాస్పిటల్స్ ఉండేవి మేము అధికారంలోకి వచ్చే నాటికి, మరి వాటిని రెండు వేల మూడు వందల హాస్పిటల్స్గా కూడా విస్తరించడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో. అలాగే ఆరోగ్యశ్రీ ఏదైతే ఐదు లక్షల వరకు వర్తింపు ఉండిందో, ఐదు లక్షలకే పరిమితం ఉండిందో దాన్ని ఇరవై ఐదు లక్షల వరకు కూడా పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుంది. అలా మనం ఏది చూసినా కూడా జగనన్న ఆనాడు వైఎస్ఆర్ గారు ఏదైతే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళారో దాన్ని మరింత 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 స్ట్రెంగ్తెన్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం ప్రభుత్వానిదే బాధ్యత. ఈ రాష్ట్రంలో ఏ పేదవాడికైనా ఏదైనా ఒక అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఆ బాధ్యత, ఆ పూర్తి రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వంగా మాది అని భావించి ఆ సమస్య తనదైనప్పుడు ఎలాంటి బాధ ఉంటుందో, తనదైనప్పుడు ఎంతటి రెస్పాన్సిబిలిటీ ఉంటుందో ఆ మొత్తం రెస్పాన్సిబిలిటీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని మరి ఏ ఏ ఏ ప్రొసీజర్ల కోసం జనం ఎక్కువగా హాస్పిటల్స్కి వస్తున్నారు, ఏం అడుగుతున్నారు, ఏంటి ఏమి ఎక్కువ మనం ఎక్కువ ఎక్కడ ఫోకస్ చేయాల్సి వస్తుందని పదే పదే రివ్యూస్లో స్టడీ చేసుకొని ఇంకేమైనా యాడ్ చేయాలా, ఇంకేమైనా ప్రొసీజర్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉందా అని చెప్పి పదే పదే రివ్యూస్లో అడిగి తెలుసుకొని దాని మీద కొంత రీసెర్చ్ చేసుకొని కొంత డేటా గెయిన్ చేసుకొని మరి three thousand two hundred and fifty seven procedures వరకు కూడా పెంచి తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వంలో ఎవ్వరికి కూడా ఏ పేదవాడికి కూడా ఎక్కడ ఏ ఆరోగ్య సమస్య వచ్చినా కూడా అది ఆరోగ్యశ్రీలో వాళ్ళకు ఉచితంగా వైద్య సేవలు అందేవి. సో ఈ విధంగా ప్రతి దానికి కూడా ప్రయారిటీ ఇచ్చి ప్రతి ప్రొసీజర్ని కూడా ఒకటికి రెండు సార్లు స్టడీ చేసి ఎక్కడ కూడా పేదవాడు జోబులోంచి ఒక రూపాయి ఖర్చు అవ్వద్దు అనేటువంటి ఒక ఆలోచనతో పేదవాడికి పూర్తిగా ఉచితమ ఉచితంగా నాణ్యమైన వైద్యం అందించాలని మరి ఈ విధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసి దానికి అన్ని విధాలుగా కూడా సమకూర్చి మరి పేదవాడు వారి కుటుంబం సంతోషంగా ఉండాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఏ విధంగా జగనన్న ప్రభుత్వంలో మనం అడుగులు ముందుకు వేశామో మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము, ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్, ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి కూటమి ప్రభుత్వం మూడు వేల కోట్లు ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఇవి చెల్లించాల్సినటువంటి అవసరం, బాధ్యత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. వీళ్ళు చెల్లించకుండా ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితి చూస్తున్నారు. ఈ రోజున పరిస్థితి ఏంటి? నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా వాళ్ళ సర్వీసెస్ని నిలిపివేశాయి. గత ఐదేళ్ల జగనన్న ప్రభుత్వంలో మనం చూసాం, ఏ ఒక్కరోజు కూడా ఇలాంటి దుస్థితి రాలేదు. It really saddens us, చాలా బాధేస్తుంది. ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ రాష్ట్రంలో వారి యొక్క సేవలు ఆపేశాయి అంటే పేదవాడికి ఒక ఆరోగ్య సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు చూసుకుంటారు? ఎవరిది బాధ్యత? ప్రభుత్వంగా మీది కాదా రెస్పాన్సిబిలిటీ? ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఇది ఆలోచన చేయాలి. జగనన్న ప్రభుత్వంలో ఏవైతే మేము సేవలు ప్రజలకు ఎక్కడ ఎటువంటి ఇంటరప్షన్ లేకుండా వీలైనంత మెరుగ్గా అందించేందుకు ఎంతలా కృషి చేశామో మీ అందరికీ కూడా తెలుసు. కోవిడ్ లాంటి పాండమిక్ వచ్చి మన నెత్తిన పడితే ఒక్కసారి ఊహించుకోండి, మన రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి కావాల్సినంత సపోర్ట్ని అందించి కోవిడ్ని కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి చేర్చి వాటికి సంబంధించి కూడా ఒక పది రకాల ప్రొసీజర్స్ని మనం యాడ్ చేసాము.
మన ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్లో. ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధికి తీసుకొచ్చి ఆ పాండమిక్ టైంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా, ప్రజలకు ఒక రూపాయి ఖర్చు అవ్వకుండా ఆ బాధ్యత, ఈ క్రైసిస్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఈ డిజాస్టర్ బాధ్యత కూడా ప్రభుత్వానిదే అని భావించి జగనన్న ప్రభుత్వం మరి ఏ విధంగా అడుగులు వేసి ప్రజలకు అండగా ఉందో, ప్రజలకు భరోసానిచ్చిందో, ప్రజలకు ఏ విధంగా కూడా ప్రభుత్వం అండగా ఉండాలో అంతకన్నా మించి మిన్నగా జగనన్న ప్రభుత్వం పనిచేసింది. మరి ఈ రోజున మేము తీసుకొచ్చి మేము పెంచినటువంటి, అంటే జగనన్న ప్రభుత్వంలో పెంచినటువంటి ప్రొసీజర్స్ కానీ, జగనన్న ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి ప్రయారిటీ కానీ, అట్లీస్ట్ ఇవి ఇవి మెయింటైన్ చేస్తే అన్న బాగుంటుంది కదా. ఎలాగో మీరు కొత్త ఆలోచనలు చేయరు, ఏదన్నా ఇంప్రూవ్ చేద్దాము, ఇంకొంచెం ఎన్హాన్స్ చేద్దాం అనేటువంటి ఆలోచన మీకు లేనట్టే అర్థమవుతా ఉంది. పైగా మీరు చూసినట్టయితే మేము జగనన్న ప్రభుత్వంలో ఐదేళ్లలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎంత ఖర్చు చేసామో చెప్పున? ఐదేళ్లలో పదమూడు వేల ఐదు వందల కోట్లు సుమారుగా ఐదేళ్ల జగనన్న పాలనలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద మేము ఖర్చు చేశాం. ఇదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, అప్పుడు ఐదు వేల ఒక వంద కోట్లు వీళ్ళు ఖర్చు చేసింది. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదేళ్లకి ఐదు వేల వంద కోట్లు వీళ్ళు ఖర్చు చేస్తే, మేము ఐదేళ్లలో జగనన్న ప్రభుత్వంలో సుమారు పదమూడు వేల ఐదు వందల కోట్లు మేము ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఖర్చు చేశాము. అంటే ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో సగటున ప్రతి సంవత్సరానికి వెయ్యి కోట్ల వరకు ఖర్చు చేస్తే, ఇదే మేము జగనన్న ప్రభుత్వంలో సుమారు మూడు వేల కోట్ల వరకు కూడా ప్రతి సంవత్సరం మేము ఖర్చు చేస్తూ వచ్చాం. ఇది పేద ప్రజల ఆరోగ్యాన్ని బాధ్యతగా భావించినటువంటి మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఖర్చు చేసినటువంటి విధానం. ఎందుకంటే మాకు పేద ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి బాధ్యత మాకుంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అది భారం కాకూడదు, అది ప్రభుత్వం బాధ్యత తీసుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి భరోసాగా మేము తోడున్నాం. మరి ఈ రోజున చూస్తే ఏ దుస్థితిలో ఉంది? కాబట్టి నేను స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూటమి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే మూడు వేల కోట్ల పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్గా చెల్లించి ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా ఫంక్షనింగ్ తీసుకొచ్చి ప్రజలకు ఎటువంటి ఇంటరప్షన్ వైద్య సేవల్లో కలగకుండా చూసుకునేటువంటి బాధ్యత మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలానే రీసెంట్గా కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ ఫైనాన్షియల్ ఇయర్ కట ఏప్రిల్ మే నుంచి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏదో హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ని తీసుకొచ్చి అమలు చేస్తారంట, అమలు చేసేటువంటి ఆలోచనలో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఆరోగ్యశ్రీ అనేది ఒక యూనివర్సల్ హెల్త్ కవరేజ్ స్కీమ్. ఇది మనం చూసినట్టయితే ఈ రాష్ట్రంలో తొంభై శాతం మంది కుటుంబాలకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఈరోజు మనము సేవలు అందిస్తూ ఉన్నాము. తొంభై శాతం మంది కుటుంబాలు ఈరోజు బెనిఫిషరీస్గా ఉన్నారు. ఇలాంటి దాన్ని మీరు ఏదో హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ అంటున్నారు. అంటే ఏంటి అంటే ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి మీరు ఈ బాధ్యతలను అప్పచెప్పాలని చూస్తున్నారు. That means ఒక థర్డ్ పార్టీని ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. ఇదెక్కడిది అసలుకి? ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకంతో మీకు ఓట్లేస్తే ఏ విధంగా వాళ్లకు మీరు మీరు వాళ్ళ మీద వేటు వేస్తున్నారు, ఎలా మీరు చేటు చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదా? ప్రజలకు ఒక బాధ్యతగా ఇప్పుడు మేము ఇన్ని ప్రొసీజర్స్ పెంచాము, జగనన్న ప్రభుత్వము ఇంత మేలు చేసింది, దీనికన్నా బెటర్గా మీరు చేస్తారేమో అనేటువంటి ఆశతో ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే మీరు ఏదో ఒక థర్డ్ పార్టీని ఎంగేజ్ చేసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అట్టగట్టాల అంటగట్టాలని మీరు చూస్తూ ఉన్నారు. అంటే that means ఏంటి అసలు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అంటే ఏంటన్నా? అసలు ఏంటి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అంటే? అంటే వాళ్లకు ఏముంటుంది, the basic motive ఏముంటుంది? బిజినెస్ మోటివ్ ఉంటుంది, సర్వీస్ మోటివ్ ఉంటుందా? నేను ఇన్సూరెన్స్ కంపెనీలను, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలను నేను తప్పు పట్టట్లేదు. బట్ వెరాజ్ it ఈ సిచ్యువేషన్కి వచ్చినప్పుడు నేను ఏమడుగుతున్నానంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ది service motive, out of pocket expenditure లేకుండా ప్రజలకు ఉచితంగా వైద్య నాణ్యమైన వైద్య సేవలు అందించడం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ యొక్క బాధ్యత, ప్రభుత్వంగా అదే మన యొక్క బాధ్యత. దీన్ని పక్కకు పెట్టి ప్రభుత్వంగా మనం చేయాల్సిన పనిని ఇంకొక ప్రైవేట్ ఇన్సూరెన్స్ మాడ్యూల్ అని చెప్పేసి ఇంకొక థర్డ్ పార్టీ చేతిలో పెట్టి ఏం చేయాలని అంటే వెల్ఫేర్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? వెల్ వెల్ఫేర్ మీద ప్రాఫిట్ చేయాలా, చేసుకోవాలా? ఎంతో కొంత బిజినెస్ మోటివ్ ఉంటుంది కదా. ప్రైవేట్ కంపెనీస్కి సర్వీస్ మోటివ్ ఎందుకు ఉంటుంది? ప్రజలు ఇప్పుడు ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి మనం చూస్తే వీళ్ళకు ఓన్లీ ఒక సెట్ ఆఫ్ హాస్పిటల్స్తో టైఅప్ ఉంటుంది. ఇక ఈ హాస్పిటల్స్లో వాళ్ళు ఈ three thousand two hundred and fifty seven procedures వీళ్ళు వీళ్ళు కవర్ చేస్తారా? వీళ్ళ వల్ల అవుతుందా?
ఎన్ని ప్రొసీజర్స్ కవర్ చేస్తారు వీళ్ళు? ఎన్ని హాస్పిటల్స్ చూస్తాయి? మనము ఎంతో సపోర్ట్ చేసి, ఎంతో ఒక ఫ్రెండ్లీ వాతావరణం క్రియేట్ చేసి తొమ్మిది వందల పంతొమ్మిది హాస్పిటల్స్ నెట్వర్క్ హాస్పిటల్స్ ఉంటే వాటిని రెండు వేల మూడు వందల హాస్పిటల్స్ నెట్వర్క్ హాస్పిటల్స్ వరకు మనం విస్తరించాము. ఇవన్నీ వైద్య సేవలు అందిస్తూ ఉన్నాయి. మరి మీరు ఎన్ని హాస్పిటల్స్కి ఇది వర్తిస్తుంది? ఎన్ని ప్రొసీజర్స్కి ఇది వర్తిస్తుంది? రేపు పేదవాడికి ఏదైనా అనారోగ్య పరిస్థితికి వస్తే అసలు మీరు ఇంక్లూడ్ చేస్తున్నటువంటి హాస్పిటల్స్ ఏవి? ఎక్కడికి వెళ్ళాలి? కనీసం ఇందులో సగమైనా చూస్తారా? ప్రైవేట్ హాస్పిటల్స్ ఎందుకు చూస్తాయి? ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఎందుకు ఆలోచిస్తాయన్న అలాగా ఆలోచించవు కదా వాళ్ళు ఎంతసేపు కూడా. ఇప్పుడు ఈ రోజున పరిస్థితి ఏంటంటే, రాష్ట్రంలో ఒక పేదవాడికి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే కనుక ఫస్ట్ అతను అక్కడ ఆ హాస్పిటల్లో చూస్తారో లేదో తెలీదు. ఈ ఈ పర్టికులర్ వాళ్ళకి ఏదైతే అనారోగ్య పరిస్థితి ఉందో ఆ యొక్క డిజీజ్ కవరేజ్ అక్కడ ఉంటుందో లేదో కూడా మనకు తెలియదు. తర్వాత అతను అక్కడే ఆ ఆ పర్టికులర్ హాస్పిటల్లో అతను చూపించుకోవడానికి ఎలిజిబుల్ అవుతాడో లేదో కూడా మనకు తెలియదు కదా. ఎందుకంటే ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ వచ్చేసరికి ఏం చేస్తాయి, పది అనేక రకాల క్రైటీరియా, వంద పేపర్లు ఉంటాయి. ఈ క్రైటీరియా ఆ క్రైటీరియా మీరు ఎందులో ఫిట్ అవుతారు ఫిట్ అవ్వరు ఇది అది అని చెప్పేసి ఒక ఎంబరాజ్మెంట్కి, ఒక కన్ఫ్యూజన్కి, ఒక ఆందోళనకి రాష్ట్ర ప్రజల్ని గురి చేసేటువంటి పరిస్థితులే మనకు కనపడతా ఉన్నాయి. కాబట్టి పేదవాడి ఆరోగ్యం పట్ల పూర్తిగా కూడా నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కూటమి ప్రభుత్వం వచ్చాక మనకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు వారి మాటల్లో స్పష్టమవుతా ఉంది. అంటే రేపు ఈ పేదవాడి పరిస్థితి ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో నాకేదన్నా అయితే మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వము నాకేదన్నా అనారోగ్యం వస్తే ఆరోగ్యశ్రీ కింద నాకు భరోసానిస్తుంది, నా కుటుంబ సభ్యులకి ఏదన్నా అయితే ఆరోగ్యశ్రీ కింద భరోసానిచ్చి మేము ఉచితంగా వైద్యము చేసుకునేటువంటి అవకాశం మా ప్రభుత్వం కల్పిస్తుంది అనేటువంటి గుండె ధైర్యంతో పేదవాడు ఒక భరోసాతో ఉంటాడు. ఏదైతే ఆ భరోసా ఉందో దాన్ని బ్రేక్ చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజున. ఆ కాన్ఫిడెన్స్ని కోల్పోతున్నారు ప్రజలు. ఈ విధంగా వీరు చేస్తున్నటువంటి ఆలోచనకి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగేన్స్ట్గా ఉందని తెలియజేస్తున్నాం. We are against the private insurance hybrid model what you are looking at. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఏదైతే తొంభై శాతం మంది కుటుంబాల్ని ఈ రాష్ట్రంలో కవర్ చేస్తూ అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ లేకుండా పేదవాడు సంతోషంగా ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళి ఎక్కడంటే అక్కడ ఉచితంగా వైద్య సేవలు అందించు అందు అందుకునేటువంటి పరిస్థితుల్లోంచి ఇలాంటి ఊబిలోకి మీరు ఒక థర్డ్ పార్టీ ఎంగేజ్మెంట్ పెట్టుకొని అక్కడికి మీరు నెట్టేయడము, వాళ్ళకి ఎటువంటి భరోసాని కల్పించకుండా మరి ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు మీరు మిగిల్చమనే దానికి we are totally against.
అలాగే ఆరోగ్య ఆసరా, ఆరోగ్య ఆసరా మీకు తెలుసండి, ఒక గొప్ప కార్యక్రమం. అంటే ఒక రోగి సర్జరీ అయ్యి కోలుకునే సమయం ఏదైతే ఉంటుందో రికవరీ పీరియడ్లో ఆ ఆ యొక్క డాక్టర్ రికమెండేషన్ మేరకు తను ఆ రికవరీ టైంలో వేజ్ లాస్ అవుతుంది కాబట్టి పర్ డే రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి గరిష్టంగా ఐదు వేల రూపాయల వరకు కూడా ఆరోగ్య ఆసరా అనే పేరుతో ఫినాన్షియల్ అసిస్టెన్స్ మనం ఇస్తుంటాం. ఈరోజు దాని ఊసే లేదు, నోబడి is getting, ఎక్కడ లేదు దాని ప్రస్తావన. సో టోటల్గా కూడా ఆరోగ్యశ్రీని, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమం. ఏంటండి ఇన్సూరెన్స్ మోడల్ అసలుకి? ఈ రోజున ఆరోగ్యశ్రీని ఆనాడు వైఎస్ఆర్ గారు మొదలుపెట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వరకు మీరు చూసినట్టయితే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని ఎంత ఒక ముఖ్యమంత్రి ఎంత స్ట్రెంగ్తన్ చేయగలుగుతాడో అంతలా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని స్ట్రెంగ్తన్ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని ఎప్పటికీ ఎవరిని అడిగినా కూడా ప్రతి పేదవాడు కూడా చెప్పేటువంటి భరోసాని, నమ్మకాన్ని జగనన్న ప్రభుత్వం కలిగించింది. ఈరోజు మనకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు, కాల్ సెంటర్స్ పనిచేస్తున్నాయి, ఎమర్జెన్సీ కాల్ సెంటర్స్ పనిచేస్తున్నాయి, అండ్ ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్కి సపోర్ట్ సిస్టమ్కి పనిచేస్తూ ఉన్నాయి. ఏదన్నా ఏ హాస్పిటల్కి వెళ్ళాలని ఈ రోజున ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు ఏ ఎక్కడుంటారు, పలానా హాస్పిటల్కి వెళ్ళాలని రౌట్ చేసే సిస్టమ్స్ని ఈరోజు పనిచేస్తున్నాయి మన దగ్గర. అలాగే ఈ అన్ని సిస్టమ్స్ మనం పెట్టినటువంటి సిస్టమ్స్ని మెయింటైన్ అండ్ మానిటర్ చేస్తున్నాం. మళ్ళీ ఇవి సరిగా పనిచేస్తున్నా మనమే ఒక క్రాస్ క్రాస్ చెక్ మెకానిజం పెట్టుకొని ఇవి బాగానే ఫంక్షన్ అవుతున్నాయా, బాగానే పనిచేస్తున్నాయా, ప్రజలకి సరైన టైంలోనే అన్నీ మనము అందించగలుగుతున్నామా, అంబులెన్స్లు కరెక్ట్గానే వెళ్తున్నాయా, ఏ హాస్పిటల్కి వెళ్తున్నారో అవన్నీ కూడా మనం ప్రాపర్గా ఒక గైడెన్స్ ఇచ్చి రౌట్ చేస్తూ దీన్ని మనమే మానిటర్ చేసుకుంటున్నాము. ఇంత పెద్ద వ్యవస్థని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని, ఇంత పెద్ద మెకానిజంని మనం క్రియేట్ చేసి దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ప్రజల్లో ఒక భరోసా కల్పిస్తూ మనం వైద్య సేవలు అందిస్తుంటే ఇంత సిస్టమ్ని కాదని, ఇంత మాన్యు మెకానిజంని, ఇంత ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మన దగ్గర ఉండంగా కూడా దీన్ని ఒక అసైడ్ పక్కన పెట్టి ఈరోజు హైబ్రిడ్ మోడల్ అని చెప్పేసి, ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి ఎందుకు వాళ్ళ వైపు చూస్తున్నారు? అంత అవసరం ఏమొచ్చింది అంటే బేసికల్గా మనము ఈ బాధ్యత నుంచి తప్పుకుంటున్నాము. We are not responsible to the public అనే కదా మీరు మెసేజ్ ఇస్తున్నారు. ప్రజల ఆరోగ్యం మా మా బాధ్యత కాదు, మేము ఓ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పాము, ఇక వాళ్ళు చూసుకుంటారనేది కదా మీరు ఇస్తున్నటువంటి మెసేజ్, అంతే కదా.
ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ఇన్సూరెన్స్ మోడల్ గురించి చూసుకుందాము. మనం చూస్తూ ఉన్నాము కొన్ని స్టేట్స్ నిజంగానే ఈ ఇన్సూరెన్స్ మోడల్ మహారాష్ట్ర, కేరళ వాళ్ళు ట్రై చేసాయి. ట్రై చేసి ఏం చేసాయి, చివరికి చివరికి క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ట్రస్ట్ మోడల్కే వచ్చి ట్రస్ట్ పద్ధతిలోనే మళ్ళీ ఇప్పుడు వైద్య సేవలు అందిస్తున్నారు. వర్కౌట్ అవ్వలే. This private insurance model is the failure model. దీన్ని కొన్ని స్టేట్స్ ఇంప్లిమెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసాయి, ఇది వర్కౌట్ అవ్వట్లేదని. అలాంటిది ఒక చక్కటి, అసలు మనమే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా, దేశానికే ఆదర్శంగా ఉన్నటువంటి ప్రోగ్రాం మనది ఆరోగ్యశ్రీ పథకం. రెండు వేల ఏడులో ఈ ప్రోగ్రాం మనం ఇనిషియేట్ చేసినప్పుడు వైఎస్ఆర్ గారు దేశానికే ఎంతో ఆదర్శంగా మనం నిలిచాం, ఇన్స్పైర్ చేశాం. మరి అలాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్ని మనం ఈరోజు కాదనుకొని దీని మీద ఫోకస్ చేయకుండా దీన్ని వీలైతే ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేద్దామనేటువంటి ఆలోచన నుంచి వైదొలిగి ఈ రోజున ఇంకో పద్ధతిలో ఇంకో థర్డ్ పార్టీ ఎంగేజ్మెంట్స్కి అప్పజెప్పి, ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి అప్పజెప్పి, ఒక బిజినెస్ మోటోని మనం ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా, ఎంత కాదన్నా వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉంటాయి కదా, మరి ఆ ఓవర్ హెడ్స్కి ఎంతో అంత ఖర్చు అవుతుంది కదా, ఎంతో కొంత బిజినెస్ మోడల్లో వాళ్ళు రన్ చేసుకోవాలి కదా. అదేదో మనం మన ప్రజల మీద, మన పేద ప్రజల మీద మనం ఇన్వెస్ట్ చేద్దాం అనేది కాకుండా మరి వాళ్ళను ఈరోజు వాళ్లకు ఈ విధమైనటువంటి బిజినెస్ మోటివ్ ఉన్నటువంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి నేను స్పష్టంగా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాము, నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి ఏదైతే పెండింగ్ బకాయిలు మూడు వేల కోట్లు ఉన్నాయో ఇమీడియట్గా చెల్లించి వాటిని ఫంక్షనింగ్లోకి తీసుకురావాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఏదైతే మీరు ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని ఆలోచనలు చేస్తూ ఉన్నారో, we are against, Y S R Congress party is against this module అని తెలియజేసుకుంటూ, యాజ్ it ఈస్గా ఏదైతే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని మేము ఏ విధంగా చేసామో దాన్ని ఆ విధంగానే కంటిన్యూ చేయడం వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక భావాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రజలకు ఏదన్నా ఇబ్బంది వచ్చి ఇలాంటి పరిస్థితుల వల్ల ప్రజలు ఇబ్బంది పడితే ఖచ్చితంగా వారి పక్షాన మేము నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేస్తున్నాం.
పెండింగ్ బిల్స్ అన్ని గత ప్రభుత్వం చేసినాయి, మాకేం సంబంధం లేనట్టుగా హెల్త్ మినిస్టర్ మాట్లాడుతున్నారు. ఏమంటారు?
అన్న మీ అందరికీ తెలుసు, అంటే మనం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వము అధికారంలోకి వచ్చినప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము వచ్చినప్పుడు ఆరు వందల ముప్పై రెండు కోట్లు పాత అంటే గత గత ప్రభుత్వం ఏదైతే వారి యొక్క బకాయిలు ఉన్నాయో ఆరు వందల ముప్పై రెండు కోట్ల బకాయిలు మేము కట్టాము. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము కట్టి తర్వాత ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఇంకా వస్తూ ఉంటాయి. కట్టి ఎక్కడ ఆ రోజు నుంచి కూడా ఇందాక కూడా చెప్పాను కదా, కోవిడ్ లాంటి సిచ్యువేషన్స్లో కూడా ఎంత ఖర్చు అయినా కూడా దాంట్లో కూడా దాంట్లో కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా మేము ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ని ఇంకా కూడా వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకుంటూ మళ్ళీ మేము స్ట్రెంగ్తన్ చేస్తూ ఏ విధంగా కూడా మేము చేసుకొచ్చాం, మీరు చూసారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక ప్రభుత్వము ఒక ప్రభుత్వం మారి ఇంకొక ప్రభుత్వం వస్తున్నప్పుడు మరి ఆ ప్రభుత్వము మరి ఆ యొక్క ముఖ్యమంత్రి వచ్చి ఇంత బిల్లుందని ఏమి సెటిల్ చేసి ఏం పెట్టిపోరు. ఆ ఏదైతే ఉన్నాయో ఆ పెండింగ్స్ ఏదైతే ఉన్నాయో వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం బాధ్యత తీసుకొని వాటిని కట్టి ప్రజలకు అంతరాయం లేకుండా ఇంటరప్షన్ లేకుండా ప్రభుత్వాన్ని ముందుకు నడపాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వానిదని గుర్తు చేస్తా ఉన్నాను.